Hi friends, welcome to our channel mom and baby talks. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మా ఇంట్లో rakhi celebrations ఎలా జరిగాయో ఈ వీడియో చూసేసేయండి. ఈ వీడియో ఎండ్ వరకు చూస్తే మీకు ఏంటనేది అర్థమవుతుంది. ఇక్కడ వచ్చేసి ఏంటంటే ముందుగా మా వదిన మా ఇంటికి వచ్చి వాళ్ళ నాన్నకి వాళ్ళ అన్నకు రాఖీ కడుతుందన్నమాట. మా వదిన ప్రతిసారి వెండి రాఖీ కూడా కడుతుందన్నమాట. ఫ్యాన్సీ రాఖీ అలాగే వెండి రాఖీ కూడా కడతారు. ఇక్కడ వచ్చేసి కొత్తగా ఏంటంటే మా పాపకి సెకండ్ రాఖీయే కానీ ఫస్ట్ రాఖీకి మా పాప 1 మంతే ఉండే అండి. ఇప్పుడు వచ్చేసి 1 ఇయర్ మా పాపకి. ఇక్కడ వాళ్ళ అత్త రాఖీ కడుతుంటే మా పాప ఎలా చూస్తుందో చూసారా? నేను చెప్పాను కదండి వెండి రాఖీ కూడా కడతారని. ఇక్కడ వెండి రాఖీ కడుతున్నారు వాళ్ళ అన్నకి వాళ్ళ నాన్నకి మా వదిన. ఇక్కడ వచ్చేసి చాక్లెట్ తినిపిస్తున్నారు మా వదిన వాళ్ళ నాన్నకి అన్నకి. ఇక్కడ వచ్చేసి మా మామయ్య మా హస్బెండ్ వాళ్ళ చెల్లకు రాఖీ గిఫ్ట్ ఇస్తున్నారు. అలాగే కాలు కూడా మొక్కుతారు కదండి రాఖీ పండగకి. ఇక్కడ వచ్చేసి మా పాప వాళ్ళ తాతకి వాళ్ళ నాన్నకి రాఖీ కడుతుందన్నమాట. మా పాపకి ఏదైనా చేయిస్తూ ఉంటే చాలా ఇంట్రెస్ట్గా చేస్తూ ఉంటుందండి. ఎలా చేస్తుందో చూసారా, ఏం చేయిస్తున్నారు నాతోని అని మంచిగా నించుంటుంది, చూస్తుంది, అన్నీ గమనిస్తూ ఉంటుందండి. నాగుల పంచమికి కూడా మా దాంట్లో కళ్ళు కడుగుతారనమాట. అప్పుడు కూడా చాలా ఇంట్రెస్టింగ్గా చేసింది అన్నీ కూడా. ఇక్కడ వచ్చేసి వాళ్ళ నాన్నకి తాతకి రాఖీ కట్టిన తర్వాత మా పాప వాళ్ళ నాన్నకి తాతకి చాక్లెట్ తినిపిస్తుంది. లాస్ట్కి వచ్చేసి ఏంటంటే నేను మా పాప మా హస్బెండ్ కలిసి మా ఇంటికి వెళ్ళామండి. అక్కడ వచ్చేసి నేను మా పాప మా డాడీకి రాఖీ కడుతున్నాము. అలాగే మా పాప మా డాడీకి రాఖీ కడుతుంది, అంటే వాళ్ళ తాతకి రాఖీ కడుతుంది అనమాట. ఇక్కడ వచ్చేసి ఏంటంటే మా అత్తమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాము. ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్కి వాళ్ళ పిన్ని పిల్లలు రాఖీ కడుతున్నారనమాట. ప్రతిసారి మా హస్బెండ్ ఎలాగో ఇక్కడికి వస్తారు కాబట్టి అక్కడే మా హస్బెండ్కి రాఖీ కడతారనమాట. ఇక్కడ వచ్చేసి మా అత్తమ్మ వాళ్ళ నాన్నకి తమ్మునికి రాఖీ కడుతున్నారు. ఇక్కడ వచ్చేసి ఏంటంటే మా పాప last year rakhi celebrations pics అండి. అప్పుడు మా పాప 1 మంతే ఉండండి. ఎంత చిన్నగా ఉందో చూసారా? అప్పుడు కూడా బొట్టు పెడుతుంటే ఎలా నవ్వుతుందో చూసారా? ఈ పిక్స్ నేను ఇక్కడ యాడ్ చేశాను, మీ అందరు చూస్తారని. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to our channel. Bye friends.
No.